అన్న, ఫస్ట్ మీకు క్వశ్చన్.
Sure sure
so నేను సాంగ్ చూసా, ఆ, మీ సాంగ్. సో దాంట్లో ఫుల్ హెయిర్, జుంపాలు, గెడ్డం బాగుంది, కానీ ఇప్పుడు లేదు. అంటే నాకు చిన్న డౌట్, అంటే దీంట్లో మీరు కా ఆ క్యారెక్టర్ కాకుండా ఇంకా కా- ఇంకో క్యారెక్టర్ ఏమైనా ఉందా అని.
యా యా సో దీంట్లో టూ దీంట్లో టూ క్యారెక్టర్స్ ప్లే చేశాను నేను. అండ్ రెండు చాలా కంప్లీట్ కాంట్రాస్ట్లో ఉంటాయి. ఒకటి ఆ ఎండ్లో ఉంటే ఇంకొకటి ఈ ఎండ్లో ఉంటుంది. అది ఎందుకు ఏంటి అనేది సినిమాలోనే చూడాలి, అది వై ఎందుకు అంత హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ చేశాను నేను అనేది. సో రెగ్యులర్గా కాకుండా ఇప్పుడు ఎలా చెప్పాలి అంటే, గజనీ సినిమా ఉంది కదా, గజనీలో స్టార్టింగ్లో ఆయన చూసి కొంచెం ఎవడరా వీడు ఇట్లున్నాడు అనుకుంటాం. అదే డైరీ ఓపెన్ చేయగానే సంజయ్ రామస్వామి ఫేస్ చూడంగానే ఒక కూల్ బ్రీజ్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఆ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి గట్టిగా డిసైడ్ అయ్యి చేశాను నేను.
Okay,
I hope that works. And almost ఒక fifteen to twenty kilos variation ఉంటుంది బోత్ రోల్స్కి. So it took a lot of time, lot of efforts. So అది ఎందుకు అనేది మాత్రం సినిమాలో చూడండి అది.
డన్ డన్ షూర్ అన్న.
యా,
నేను అదే అనుకుంటున్నా, సాంగ్ చూసాను, చూస్తేనేమో ఇక్కడ అసలు లైక్ అంతా గ్రూమ్ చేసుకున్నట్టున్నారు. సో తప్పకుండా చూస్తాం మ్యామ్.
అవును.
లైక్ మీ ఇద్దరు లైక్ సాంగ్లో అయితే ఈక్వల్ ఇంపార్టెన్స్ అనిపించింది మీ ఇద్దరికి. సో మీకు ఎప్పుడైనా అనిపించిందా రోషిని గారి క్యారెక్టర్ చేస్తే మీకు లైక్ మీకు ఇంకేమైనా బెటర్ అనిపి లైక్ తన చేస్తే మీకు ఇంకా బెస్ట్ అనిపించింది అని ఆ క్యారెక్టర్ అలా అని- అనిపించిందా?
అలా లేదు, నా క్యారెక్టరే నాకు బాగా, ఎందుకంటే ఫస్ట్ నేనే వచ్చింది.
ఓకే,
సో సార్ నాకు టూ క్యారెక్టర్ చెప్పారు, బట్ ఈ క్యారెక్టర్లో రోషినికి ఎక్కువ ఉంది, నాకంత ఎక్కువ ఏం లేదు. బట్ ఉంటుంది కొంచెం ఏంటి ఎక్కువ చేయడానికి చాలా మంచి character. So I'm very happy with that character only. So
అంటే ఆ, రోషిని గారు చేసిన దాంట్లో ఏమన్నా అవి చేసుంటే బాగుండు అని మీకు అనిపించిందా?
యాక్చువల్లీ రోషినిది నేను చూడలేదు, వేరే పార్ట్ అది.
Okay okay
నాది నేను ఆనంద్ మాత్రమే ఉంటుంది నా పాటలో.
okay okay okay
so different part అది, నేను చూడలేదు. సో దాని గురించి <laughs> కష్టం, but I'm happy with my character.
okay okay Roshini గారు, మీకు same question.
Again, I also choose my character only. Uh, no doubt, Navami's character is really, really nice, and uh, it's it gets a shade also. But uh, again, I choose my character because uh, uh, it's me. Uh, <laughs> so yeah, I, I love my character.
Okay okay thank you so much అన్న. మీరు సినిమా చేసినప్పుడు లైక్ మీరు ఎలా ఫీల్ అయ్యారో తెలియదు, కానీ నేను ఇక్కడ నుంచి చూస్తుంటే నా కన్ను ఒకటి నవమి గారికి, ఒకటి రోషిని గారికి వెళ్ళిపోతుంది.
నన్ను చూడట్లేదా?
సో మీ టూ మీరు అక్కడ చూసారు కదా ఆయనని, ఇప్పుడు ఛాన్స్ లేదన్న నాకు.
అదే అదే అదే. Yeah yeah thank you thank you so much.
Thank you అన్న, thank you so much, all the best, love you, thank you.
Yeah yeah thank you. Yeah
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, నవమి గారు అండ్ రోషిని గారు. వీళ్ళలో చూస్ వన్, ఎవరిని లాంగ్ డ్రైవ్ డేట్కి వెళ్ళాలనుకుంటున్నారు అండ్ ఎవరితో life long life long friendship చేయాలనుకుంటున్నారు?
చెప్పమంటారా మరి?
అంటే సరే ఓకే, డేట్ అయితే రోషిని, లాంగ్ టైం ఫ్రెండ్షిప్ అయితే నవమి, ఓకేనా?
అంతేనా?
అంతే అంటే ఇంకేముంటే
అంటే మీ దగ్గర నుంచి ఇంకా కొత్తగా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తారు?
కొత్తగా అంటే see both of them are very good friends. So ఈ సినిమా మాకు ఎలా అంటే ఏదో కాల్ షీట్లో టెన్ టు సిక్స్ పని చేసేసి తర్వాత ఆ తర్వాత హాయ్ బాయ్ చెప్పుకోవడంలా కాదు. We all worked very very hard ఈ సినిమా కోసం. యాక్చువల్గా ఒక ఫ్యామిలీ లాగా అందరం ఒకటే ఇంట్లో ఉండి, ఆల్మోస్ట్ ఒక నలభై మంది ఒకటే ఇంట్లో ఉండి, అందరం కాస్ట్ క్రూ అందరం అక్కడి నుంచే పనిచేసాము. సో నాకు యాక్చువల్గా నవమి అని ఒకటే, <laughs> రోషిని అని ఒకటే, పెద్ద తేడా ఏం లేదు చెప్పాలంటే. బట్ జస్ట్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను.
Okay,
So yeah that's it.
But మీరు కెమెరాలో కన్నా రియల్గా చూడడానికి హ్యాండ్సమ్గా ఉన్నారు. లైక్ సాంగ్
అది కాంప్లిమెంటా దాన్ని ఏమనుకోవాలి?
కాంప్లిమెంటే.
అంతేనా? Thank you, thank you so much. Yeah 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 thank you.
Okay, thank you.
Hello sir, myself Tanyasri.
Hi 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 yeah hi hi.
Hi ma'am. Hi hi. So ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, సో దాని సందర్భంగా మీరు మీ స్టైల్లో ఇద్దరు హీరోయిన్స్కి ప్రపోజ్ చేయాలి.
అయితే యాక్చువల్గా మా సినిమాలో ఒక డైలాగ్ ఉంది, అదే చెప్పి ప్రపోజ్ చేస్తాం.
Yeah, it's okay.
Okay yeah. So నా ప్రేమలో మసాలా ఉంటుంది.
కొద్దిగా గట్టిగా.
ఇంకా గట్టిగానా? ఓకే. నా ప్రేమలో మసాలా ఉంటుంది, అది చాలా ఘాటుగా ఉంటుంది, ఓకేనా?
Wow
yeah yeah. So ఇప్పుడు తినక చెప్తే, నువ్వు నిద్రలో వచ్చే కలవి కాదు, నిద్రని మేల్కొల్పే కలవి. I love you, ఓకేనా?
wow.
Friend
friend
dialogue గుర్తుందా అన్న?
అదా చిన్న
ఆ, ఒకసారి ఒకసారి డైలాగ్ చెప్తారా?
ఫ్రెండు. ఇప్పుడు ఇప్పుడు చెప్తే కొంచెం వెరైటీగా ఉంటుంది అది.
ఓకే అన్న.
యా
NIDURINCHU JAHAPANA టైటిల్ చాలా కొత్తగా ఉందన్న.
యా
ఇందులో అనూప్ రూబెన్స్ గారు వర్క్ చేశారు కదా.
అవును.
ఒక ఇష్క్, ఒక గుండె జారి గల్లంతైందే, ఒక మనం అండ్ ఒక NIDURINCHU JAHAPANA అని అనుకోవచ్చా?
నన్ను అడిగితే ఆ మూడిటి కన్నా కూడా ఫస్ట్ ప్లేస్ నేనైతే దీనికే ఇస్తాను. Not because this is our film, అంటే దీంట్లో మీరు ఇప్పటి వరకు వినని అనూప్ రూబెన్స్ గారిని వింటారు దీంట్లో. So he has also transformed himself and చాలా కొత్తగా ఉంటుంది మ్యూజిక్ అండ్ వెరీ మెలోడియస్గా ఉంటుంది. అండ్ సినిమాలో ఉన్నవే మూడు పాటలు, కానీ మూడు కిరాక్ పాటలు. నా ఆల్ టైమ్ మామూలుగా అతుకోవు.
మూడు పాటలు మనసు కత్తుకుంటాయా? వెయిటింగ్ ఫర్ ఆల్బమ్ అన్న.
Thank you, thank you.
And అలాగే హీరోయిన్స్ క్వశ్చన్ అన్న.
Yeah yeah.
Telugu ఇండస్ట్రీకి వచ్చారు కదా, ఎలా అనిపించింది వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది? I mean any issues face చేశారా, లేకపోతే చాలా సాఫీగా జరిగిపోయిందా?
Uh, the work experience is really nice. Very professional people, uh, very traditional people. <laughs>
అన్ని హీరో గారి గురించేనా?
He is uh, my teacher also on set. So yeah, uh, Telugu teacher.
ఏం నేర్పించారండి?
<laughs>
అంటే just
No, but uh, work experience, uh, it, it's the best industry I've ev- ever worked with. So yeah, it's best.
Same question అండి, మీరు కూడా చెప్పొచ్చు.
నాకు కూడా the same. Like ఇక్కడ వచ్చినప్పుడు అన్నీ కొత్తదే ఉంటుంది. అండ్ it's Telugu language అంటే ఇంకా చాలా uh, నచ్చింది. సో దానికే తెలుగు నేర్చుకున్నాను. And Telugu people also and the industry also, I'm very happy with.
And all the best your for NIDURINCHU JAHAPANA. మంచి Hit అవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you so much.
మీరు తొందరగా లైమ్ లైట్లోకి రావాలని కోరుకుంటున్నా.
<laughs> Thank you, thank you.
ఎందుకంటే మీ మీద ఒక పది తమ్నెల్స్ ఉన్నాయి, నువ్వైనా సక్సెస్ అవుతావా అని చెప్పి. మైక్ చూసి చెప్పానా నేను సక్సెస్ అవుతా అని చెప్పి.
గ్యారంటీగా సక్సెస్ అయితే ఎక్కడ తగ్గేదే లేదు.
ఎందుకంటే మీ ఈ మూవీ కాకుండా ఆన్ the way అని చెప్పి ఇంకో మూవీ ఉంది.
అవునవును.
నేను దానికి ప్రీ ప్రొడక్షన్ టైంలో మీతోనే ఉన్నాను టూ డేస్.
అవునా?
సో మీరు ఏంటంటే రాత్రి ప్రొద్దున ఎప్పుడు పడితే అప్పుడు కష్టపడుతున్నారు, హీరోలాగా ఫీల్ అవ్వట్లేదు.
అవును. Yeah.
So దానికైనా మీరు తొందరగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much brother, thank you.
so Heroines ఇద్దరికి congratulations.
Thank you, thank you.
ఎంత స్పెషల్ డేనో నాకైతే తెలియదు, నాకు మాత్రం చాలా స్పెషల్ డే. అంటే ఒక ఏంజల్ని ఒక రోజ్ని డైరెక్ట్గా చూసాను అనమాట.
అబ్బా, గట్టి.
అంటే ఆమె ఏంజల్ డ్రెస్లో, ఈమె రోజ్. నిజంగా రోజ్ అంటే బయట చాలా బొకే షాప్స్ ఉన్నాయి, వాటిల్లో రోసెస్ అంత అట్రాక్టివ్గా లేవు. ఎందుకో అనుకున్నా, ఎన్
నంబర్ ఏదో నంబర్ నంబర్ కాంటాక్ట్ చేయి బ్రో వీళ్ళని.
ఫుల్గా వినండి బ్రో, ఎందుకో అనుకున్నా, కానీ ఇక్కడ మేడం చూస్తే అర్థమైంది, ఆమెను చూసి కుళ్ళుకున్నాయి రో ఆ?
అదే దే- అది బయట రోజా? ఓహో, Roses are jealousy about you it seems పూరా.
బయట షాప్స్లో. ఓకేనా? మేడంకి మైక్ ఇస్తారు, మేడంకి చెప్తా.
Thank you, thank you.
Actually outside many roses shops, but not that that much of brightness, that much of look glow.
Hmm. Oh God. Okay.
Why I'm thinking why, but I'm come inside, you are the reason for the that.
Hmm. Hmm. That's the best line I've ever heard. That too on Valentine's Day. Thank you so much.
ఇది చెప్పడానికి ఎంత కష్టపడ్డాను నాకు అర్థమైంది ఇప్పుడు.
<laughs>
కొట్టండి అయ్యా,
But thank you, thank you so much.
thank you. అయితే దేవతలు ఎలా ఉంటారో నాకు తెలియదు. అంటే నేను చూసిన దేవతలు సీత, లక్ష్మీదేవి, దుర్గా తల్లి వీళ్ళు. కానీ ఈ సినిమాలో మిమ్మల్ని చూస్తున్నా, అంటే ఈ సినిమాలో కాదు ఇక్కడ మిమ్మల్ని చూస్తున్నా, అంటే ఒక ఏంజల్గా.
అవునా? Thank you so much అండి. నాకేం మాట రాలేదు.
Happy Valentine's Day
Okay, I love you.
sir. Okay bro, I love you too, I love you too.
Yeah.
అంటే ఈ సినిమాలో చాలా ప అంటే పడవలు, సముద్రాలు ఇవి చాలా చూసాం. జలపాతంలో ఏమన్నా షూట్ చేశారా?
జలపాతం ఏం లేదు బ్రో, ఆ జలపాతం వాళ్ళు ఆల్రెడీ తీశారు కదా.
ఏం లేదా? అంటే జల జలపాతం లాంటి సాంగ్లు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ, అంటే అలాంటి సాంగ్స్ కాదు కానీ కొంచెం ఆ, ఉన్నాయి సాంగ్స్ అయితే ఉన్నాయి, జలపాతాలు అయితే ఏం లేవు.
అయితే మాకు ఫుల్ మిల్స్ అనమాట, full మీ
Full meals definitely. Two hours cinema, మీకు సినిమా స్టార్ట్ అయింది ఎండ్ అయింది కూడా అర్థం కాదు, అట్లా పరిగెడుతుంది సినిమా.
అదిరా అబ్బాయిలు రాసి పెట్టుకోండి, రెండు మూడు జలపాతాలు అన్నా ఉంటాయి బ్రో సినిమాలో.
అది ఆ, ఉంటాయి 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 జలప జలపాతాలు ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి దాంట్లో.
నా క్వశ్చన్ మీకు అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది. దానికి ఎలా సమాధానం చెప్పాలి అర్థం కాకనే వెయిట్ చేస్తారు.
ఓకే బ్రో, ఈ సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఒక పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పి విన్నాను మీకు.
యా
సో ఆ సినిమా దాని గురించి చాలా తక్కువ విన్నాను, బట్ ఇప్పుడు దాని గురించి మీరు చెప్తే వినాలని ఉంది బ్రో. అసలు ఏమైంది, ఏం జరిగింది?
బేసిక్లీ ఏంటంటే it was an very unfortunate incident. చెప్పా కదా టూ గెటప్స్ చేసా సినిమాలో అని. సో ఒకదానికి ఆల్మోస్ట్ ఒక అరౌండ్ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గాను నేను. చాలా కష్టపడి తగ్గిన తర్వాత సినిమా షూటింగ్లో చేస్తుంటే యాక్సిడెంట్ అయింది, ఫైర్ యాక్సిడెంట్ అయింది. సో మొత్తం కాలిపోయింది నాకంతా. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ ఐసీయూలో ఉన్నా. <laughs> అందరూ ఇంకా కష్టం అబ్బే అన్నారు, బట్ స్టిల్ పోరాడా, మళ్ళీ బ్యాక్ వచ్చా. సో ఐసీయూలో ఉండడం వల్ల మళ్ళీ పెరిగిపోయా, మళ్ళీ తగ్గా, <laughs> మళ్ళీ తగ్గి మళ్ళీ చేసా సినిమా. సో అది ఎంత ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుందేమో ఆ షూట్ అంతే. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ దగ్గర యాక్సిడెంట్ అయింది. సో ఇంకొక జస్ట్ సెవెన్ డేస్ కోసం మళ్ళీ తగ్గి మళ్ళీ చేయాల్సి వచ్చింది. It was a life lesson, but still mentally బాగా స్ట్రాంగ్ అయ్యా బేసిక్గా దానివల్ల. Yeah,
me dedication hats off bro, నిజంగా.
thank you thank you thank you brother.
So what is the biggest U S P of this film? Any story, song?
I would say the story, it is a very compelling story. ఇప్పటివరకు ఎవరు ఇలాంటి స్టోరీ అటెంప్ట్ చేయలేదు బేసిక్గా, అండ్ ఇప్పటివరకు మీరు చూసుంటారు కూడా ఇలాంటి story.
Okay.
So just the way the title is so unique, NIDURINCHU JAHAPANA అనే టైటిల్, ఆ కాన్సెప్ట్ కూడా అంతే కొత్తగా ఉంటుంది. అండ్ ధైర్యంగా చెప్తున్నా, ఇప్పటివరకు అయితే ఎవరు చూడలేదు ఇట్లా, నేనైతే చూడలేదు ఇప్పటివరకు తెలుగు తెలుగు సినిమాలో చూడలేదు ఇట్లాంటి స్టోరీ, చాలా కొత్తగా ఉంటుంది.
Oh, excited. Okay, all the very best.
Yeah, that's our U S P. Yeah,
చైల్డ్హుడ్లో like Suryavamsam అలా పెద్ద పెద్ద మూవీస్లో యాక్ట్ చేశారు కదా, లైక్ చైల్డ్హుడ్ అంటే ఇప్పటికి అప్పటికి ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా ఇండస్ట్రీలో?
అవును బ్రో, అవును బ్రో. అప్పుడు క్యారవాన్లు ఉండకపోతుండే, ఇప్పుడు క్యారవాన్లు ఉన్నాయి బ్రో, అంతే తేడా. బట్ అదర్వైజ్ I think ఇప్పుడు ఇంకా డిజిటలైజ్ అయిపోయి the process has become very easy. అప్పుడు ఏంటంటే మానిటర్లు కూడా ఉండేటివి కావు. సో మేము ఏమైనా యాక్షన్ చేసిన తర్వాత డైరెక్టర్ వంక చూసేటోళ్ళం, ఆయన ఓకే అంటే ఓకే, లేదంటే లేదు. ఇప్పటికీ నాకు అదే అలవాటు ఉంది యాక్చువల్గా. ఇప్పటికి కూడా షార్ట్ అయిపోతే డైరెక్టర్ గారిని చూస్తాను నేను, మానిటర్కి వెళ్ళి చూసుకునే అలవాటు లేదు. I think the process has become more easy. But ఒకటైతే చెప్పగలుగుతా యాక్చువల్గా, అప్పుడు ఇంకా చాలా డిసిప్లిన్డ్గా ఉండేవారు జనాలు ఇంకా అప్పుడు.
లైక్ ఇప్పుడు లేరంటారా?
అలా కాదు, ఇప్పుడు లేరని కాదు, బట్ అప్పుడు ఇంకా మోర్ డిసిప్లిన్డ్ ఉండేవారు. ఎంతైనా కొంచెం ప్రీవియస్ జనరేషన్ వాళ్ళు కదా, పద్ధతులు చాదస్తాలు ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళు బాగా డిసిప్లిన్ అయ్యారు. ఇప్పుడు మోర్ ఆఫ్ స్మార్ట్ వర్క్, అప్పుడు బాగా హార్డ్ వర్క్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు it has become more of smart work. So దానివల్ల ఏంటంటే కొంచెం మేబీ లేజినెస్ కూడా వచ్చి ఉంటుంది జనాలకి, and that's not an issue, ఎక్కడైనా ఉంటుంది అది. But I think that's the only difference, otherwise it's the same thing. Yeah,
Like Anup Rubens గారు ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్ లాగా చేశారు కదా, మ్యూజిక్ ఎంతవరకు హెల్ప్ అయింది మూవీకి?
అవునవును. అంటే మా సినిమాకి కథ బాడీ అయితే పాటలు వచ్చేసి సోల్ బేసిక్గా. That is is our our soul of the film is the music. ఆయన ఇచ్చిన మూడు పాటలు కానీ, ఆయన కొట్టిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఇంకా అది సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి అనమాట. So it is it is just amazing, soul of the movie బేసిక్గా అంతే.
ఇంకోటి పడుకొని ఒకటి ప్రమోషన్ చేశారు, స్లీపీ ప్రమోషన్, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అది?
అవును, భయం వేసింది యాక్చువల్గా, ఎందుకంటే అది అది చేసే ప్రాసెస్లో ఒకరోజు మన ఆదిపురుష్ సినిమా ఫస్ట్ డే రోజు ప్రభాస్ గారి కట్అవుట్ ముందర మంచం వేసుకుని పడుకున్నా. వాళ్ళందరూ గట్టిగా ఎగురుతున్నారు వాళ్ళందరూ, ఇక్కడ వాళ్ళు వచ్చి నన్ను కొడతారా అని చెప్పి ఫుల్ టెన్షన్ పడ్డా. But otherwise I enjoyed the process. So కొంచెం కొత్తగా ప్రమోట్ చేయాలి సినిమాని, మా టైటిల్ రిజిస్టర్ అవ్వాలి, అసలు ఎందుకు వీడు పడుకుంటున్నాడు, ఎవడు వీడు అనేది బాగా రిజిస్టర్ అవ్వాలనేదే ఆ ఐటమ్ చేసాం బేసిక్.
లైక్ అప్పుడు చాలా రిజిస్టర్ అయింది అప్పుడు మూవీ నేమ్, దానివల్ల చాలా హెల్ప్ అయింది అది.
యా యా అందుకే ఎగ్జాక్ట్లీ దానికోసమే చేసాం అది. అసలు ఎవడు వీడు ఎందుకు పడుకుంటున్నాడు అవుట్ ఆఫ్ నోవేర్ అది. యా
జస్ట్ కాంప్లిమెంట్, మీ ఐస్ చాలా బాగున్నాయి.
అవునా, thank you.
NIDURINCHU JAHAPANA అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టాలనుకున్నారు?
అంటే నాకు తెలిసి ఇంతకంటే యాప్ట్ టైటిల్ మా సినిమాకి వేరేది ఏం లేదు బేసిక్గా. యాక్చువల్గా ఈ టైటిల్ కూడా ఎలా ఫామ్ అయిందంటే మేము చాలా టైటిల్స్ అనుకున్నాం స్టార్టింగ్లో. ఇది స్టార్టింగ్ టైటిల్ కాదు, ఇది కథ కథలో నిద్ర అనేది చాలా మేజర్ పార్ట్ అనమాట. సో ఏం పెట్టాలి ఏం పెట్టాలని ఆలోచిస్తుంటే ఒక పాత పాట విన్నాం యాక్చువల్గా యూట్యూబ్లో, నిద్రించు జహాపన అనేది ఒక పాట ఉంది. అది విన్నప్పుడు స్ట్రైక్ అయింది, అరే ఇదేదో చాలా కొత్తగా ఉంది ఇది, this this lines are very nice అని చెప్పి అప్పుడు నిద్రించు జహాపన అని పెట్టుకున్నాము. బట్ I think ఇంతకంటే బెటర్ టైటిల్ మా సినిమాకి ఎవడు పెట్టలేడు బేసిక్గా.
అంటే కుంభకర్ణ డిఫరెన్స్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
కుంభకర్ణుడి టైపే, కాకపోతే ఇటు మోడర్న్ కుంభకర్ణుడు అంతే. కుంభకర్ణుడు నిద్రపోయేంత వరకే మనకు తెలుసు, పడుకు పడుకున్న తర్వాత ఏం జరుగుతుంది అనేదే మా సినిమా బేసిక్.
మీరు చిరంజీవి గారికి పెద్ద ఫ్యాన్ కదా, ఒక డైలాగ్ చెప్తారా చిరంజీవి గారిది?
మా వీరశంకర్ రెడ్డి డిగ్ డిగ్ టక టక డిగ్ డిగ్ టక టక డిగ్ డిగ్ టక టక, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. అది నా ఫేవరెట్ డైలాగ్ అది. ఏది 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 ఏ నా అంత కష్టం అబ్బాయి, ఇదైతే బాగా గుర్తుంటుంది మన ఫేవరెట్ డైలాగ్. నిద్రలో లేకపోయినా ఈ డైలాగ్ చెప్పగలుగుతాను నేను, పెద్ద పెద్ద వాడితే ఎక్కడి నుంచి చెప్తాను.
అండ్ ఇంకొక క్వశ్చన్ అన్న, టూ టూ షేడ్స్ ఉన్నాయన్నారు కదా, ఏది డిఫికల్ట్ ఉండే మీకు, ఏది ఈజీగా అనిపించింది?
యా యా అవును, ఆబ్వియస్లీ ఒక క్లీన్ షేవ్డ్ లుక్ ఉంటుంది. సో అది చాలా డిఫికల్ట్, ఎందుకంటే ఆ లుక్ రావడానికే చాలా టైం పట్టింది. బేసిక్గా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అది. Full extensive work out చేసి ఇంకా కడుపు మార్చుకుని ఇంకా ఇంకెట్లా అంటే ఏం తినకుండా అట్లా ఒక టైప్లో చేసా దాన్ని.
Okay okay
సో ఆ టీనేజ్ లుక్ రావాలి అని చెప్పి సో కర్ణ కఠోరంగా చేసా దాన్ని, ఆ ట్రాన్స్ఫర్మేషన్. సో చాలా కష్టపడ్డా దానికి.
okay,
and easy అని అయితే ఏమన్నాను, ఎందుకంటే అన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్లోనే షూట్ చేసాం మేము, ఎక్కడ పెద్దగా అట్లా ఈజీగా క్యాజువల్గా అయితే ఎక్కడ షూట్ చేయలే. So it was it was difficult but still a great learning experience.
all the best అన్న.
Thank you thank you.
So ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కదా, చాలా గ్యాప్ ఉంది.
అవును
సో మధ్యలో మీరు చాలా స్క్రిప్ట్స్ విని ఉంటారు, చాలామంది డైరెక్టర్లు కూడా మీకు ఆల్రెడీ తెలుసు, వర్క్ చేసిన డైరెక్టర్లు కూడా ఉన్నారు.
అవును అవును.
సో ఎవరి దగ్గరికైనా వెళ్ళినా సరే మీతో సినిమా చేయడానికి కూడా రెడీగా ఉంటారు, రెడీగా ఉండేవాళ్ళు కూడా ఉండే ఉంటారు, ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ. స్క్రిప్ట్స్ కూడా మీకు ఎన్నో వచ్చే ఉంటాయి కదా, పర్టిక్యులర్గా ఈ స్క్రిప్టే ఇప్పుడు చేయాలి, మిమ్మల్ని లాంచ్ చేయడానికి ఈ స్క్రిప్టే కరెక్ట్ అనుకోవడానికి ఏదైనా కీ పాయింట్ ఏదైనా ఉందా?
యా, అంటే ఆ, నేను నమ్మేది ఏంటంటే బేసిక్గా for any movie the story is the soul. అంటే కమర్షియల్ సినిమాల్లో ఇప్పుడు ఫైట్లు, డ్యాన్సులు అలా ఎప్పుడు చేసేసి ఆ టైప్లో అనుకోలేదు నేను ఎప్పుడు. ఒక మంచి కథ ఉండాలి, ఒక కంపెలింగ్ స్టోరీ ఉండాలి. అంటే జనాలు ఇప్పటి వరకు అట్లాంటి కథ వినకూడదు, అరే ఏం తీసాడరా వీడు, ఏం సినిమా రా ఇది అని అనుకోవాలి అనే తపన చాలా ఎక్కువ ఉండేది నాకు. అండ్ ఎప్పుడైతే ప్రసన్న గారు ఈ కథ చెప్పారో నాకు యాక్చువల్గా ఆ రోజు రాత్రి నిద్రపట్టలేదు నిజంగా. ఎందుకంటే నేను ఆలోచించుకుంటున్నా, ఏంటి నిజంగా ఇలా జరుగుతుందా అసలు, ఇలాంటి ఒక కథ ఉంటుందా, ఇది ఇంక ఇంతకు మించి నాకు ఇంకా మంచి కథ దొరకదు యాక్చువల్గా లాంచింగ్కి. I think I'm truly blessed you know to be introduced with such a kind of story. ఇవి చాలా అరుదుగా వస్తుంటాయి ఇట్లాంటి స్టోరీలు. అండ్ అలాంటి స్టోరీలో నేను ఒక భాగమైనందుకు I think I'm I'm truly honoured and blessed నిజంగా.
Thank you, all the best.
మీకు హిందీ పర్ఫెక్ట్ వచ్చా బ్రో?
గుడ్ క్వశ్చన్. తోడా తోడా ఆతా హై, వచ్చి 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 బ్రో.
ఇప్పుడు వీళ్ళతో మూవీ చేసేటప్పుడు, యాక్ట్ చేసేటప్పుడు కానీ, సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేసే టైంలో కానీ హిందీ రాకుండా ఇచ్చేయడం కొంచెం టఫ్గా ఉంటుంది కదా.
లేదు బ్రో, అంటే నేను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే హిందీ అయితే నేర్చుకున్నా నేను. యా యా అంటే ఈ అమ్మాయి హిందీ కాదు యాక్చువల్గా, తిను మలయాళం, బట్ తిను తిను తెలుగు నేర్చేసుకుంది. సో నో ప్రాబ్లం, తనకు అర్థమైపోతుంది తెలుగు అంతా.
బాగా హెల్ప్ చేసినట్టున్నారు బ్రో తెలుగు నేర్పించడానికి.
ఆ, మరి ఇద్దరికి హెల్ప్ చేశా తెలుగు, నేనే తెలుగు మాస్టర్ వీళ్ళిద్దరికి. <laughs> యా యా సో అంటే హిందీ ఆ, వచ్చు నాకు బాగానే, ఆ, మరీ రాకుండా ఏం కాదు కానీ వచ్చు, యాక్చువల్గా నేర్చుకున్నా.
ఓకే, మూవీ చేసేటప్పుడు మీరు బాగా టఫ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏంటి బ్రో?
బాగా టఫ్ అని అయితే ఏం లేవు బ్రో, ఎందుకంటే మేము చాలా వెరీ గుడ్ వర్క్షాప్ చేసాం మేము యాక్చువల్గా. సో సినిమా అంతా కూడా ముందరే వర్క్షాప్ చేసుకుని ఫుల్ ప్రాక్టీస్ చేసుకుని అసలు అక్కడ ఏం చేయాలి ఏంటి అనేది ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళాము. సో డిఫికల్ట్ అనేది ఏం లేదు, డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉండే కానీ డిఫికల్ట్ అయితే ఏం లేవు బేసిక్గా.
Okay bro, all the best.
Thank you.
Hello Anand, big fan of your work.
Hi hi. Thank you.
So how is it working uh, for your first, pro- first project with uh, Anup Rubens?
Obviously pleasure. So always grateful to him for this extraordinary music. నాకు తెలిసి అంటే మా సినిమాని కాదు కానీ బట్ ఆయన కెరియర్లోనే it is one of the finest albums ఆయన ఇచ్చింది ఇది ఇప్పటివరకు.
So this is going to be a musical hit.
Definitely definitely it is a musical hit.
Okay.
పాటల వల్లనే సినిమా అట్లా జై అని లేస్తుంది.
Looking forward. Thank you.
Thank you thank you. Influencers వచ్చారు, తర్వాత మీమ్ పేజెస్ వాళ్ళందరూ వచ్చారు. So they're all our brothers and sisters. So journalism ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో ఇప్పుడు ఈ మధ్య సినిమా ప్రమోషన్కి ఒక సినిమాని కామన్ ఆడియన్స్ దాకా తీసుకెళ్ళడానికి వీళ్ళు అంతే ఇంపార్టెంట్ అయ్యారు. So I think it was wonderful meeting them today. It was it was a pleasure and thank you all. తప్పకుండా మా సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్లకు వచ్చి చూడండి. You will love the music, you will love the movie and you will love everything about it. Thank you so much.